పశ్చిమ బెంగాల్లోని ఒక ప్రాంతం, ఒకప్పుడు అక్కడ మొత్తం హిందువులే ఉండేవాళ్ళట. అంటే 100 మంది హిందువులు ఉంటే 100 మంది అక్కడ ప్రజలుంటే 90 మంది హిందువులు, 10 మంది అన్యమతస్తులు ఉండేవాళ్ళట. కానీ ఇప్పుడు ఇక్కడ 90 మంది ముస్లింలు అయితే 10 మంది హిందువులుగా తయారైపోయిందట. ఎందుకు అనేది నాకు అర్థం కావట్లే. అయితే ఆక్రమించుకున్న తర్వాత అక్కడ కొంత స్థలాన్ని అక్కడ వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారట. ఏంటి తెలుసా వాళ్ళ హక్కులు? మేము ఎక్కువగా ఉన్నాం కాబట్టి ఇక్కడ హిందువులు వ్యాపారం చేయడానికి వీల్లేదు, హిందువులు వెళ్ళిపోవాలి, వ్యాపారం చెయ్యొద్దు, వాళ్ళ షాపులు క్లోజ్ చేయాలి. ఏంటిది? గుడి ముందు చేసుకోవచ్చు, బడి ముందు చేసుకోవచ్చు, కానీ మీరున్న ప్రాంతంలో యాజ్ ఏ హిందువుగా వ్యాపారం చేసుకోవద్దు. ఏంటి దుస్థితి పశ్చిమ బెంగాల్లో? పశ్చిమ bengal ప్రజలే కాదు, యావత్ భారత్ ఆలోచించాలి. ఇది ప్రతి హిందువు ఆలోచించాలి, తమకు తాము క్వశ్చన్ చేసుకోవాలి. బెదిరించే స్థాయి వచ్చింది అంటే పరిస్థితి ఏంటి అనేది తెలుసుకోవాలి.